ఈ పెద్దోళ్ళు కొంత ఇస్తాను కొంత ఉంచుకో మిగతా దాంతో నేను సుబ్బలక్ష్మి ఏంటి శంకర్ గారా సూట్ కేసు ఫిఫ్టీన్ లక్షలా సార్ ఎవరైనా ఎత్తారేంటి ఇప్పుడు పది మందితో పడాలి మేము వెళ్ళి ఆ శంకర్ ఊరు వాళ్ళు అంటే మీరే కదా అంతకు ఓక్సిడెంట్ ఎందుకు సార్ ఇక్కడ ఎవరు లేరు నిజాలు మాట్లాడుకోవచ్చు ఎందుకు లేని సార్ చాట్ నుంచి నాలాంటి అదే ఎవడని అన్నాడంటే ఆడి జీవితం కూడా సంకనాగిపోద్ది నా అలాగా ఏం పర్లా వీళ్ళ పది మంది పిలు వీళ్ళంటే ఇలా ముస్తాబే వస్తారు ఏం శంకర బాబు నువ్వు ఇంకా రెడీ కాలేదా టైం అవుతుంది మనమంతా క్లబ్కి క్లబ్ కెళ్ళాలి కదా ఈ వయసులో మీకు క్లబ్ ఏంటి అయ్యో క్లబ్ అంటే లైన్స్ క్లబ్ ఈ రోజు నీకు సన్మానం కదా సన్మానం చేయించుకోను నాకు ఇష్టం లేదు అలా అనుకు శంకర్ బాబు సన్మానం కోసం కాకపోయినా వాళ్ళు ఇచ్చే నాలుగు లక్షల కోసమైనా నువ్వు రావాలి నాలుగు లక్షల కోట్లు కొట్టేసావు కదరా లక్షల కోసం ఎందుకు కోట్లు ఉన్నాయి కదా అని లక్షల్ని నెగ్లెక్ట్ చేయకూడదరా ఏం మనసులో కూడా అనుకోకూడదా సార్ కూడదు అలాగే టైం అవుతుంది సార్ రెడీ చేసుకో అదండి పదండి పదండి ఏమైంది శంకరబాబు అంతా నిలబడిపోయారు కదా ఇంటికి వెళ్ళిపోవడానికి షో అయిపోయినట్టుంది ఇక్కడ నీ కోసమే ఎదురు చూస్తున్నారు కదా నువ్వు వచ్చేవని లేచా నా కోసం ఎదురు చూస్తున్నా శంకర్ నన్ను అందరికీ నమస్కారం మనమందరం ఇక్కడ మీట్ అవ్వడానికి కారణం ఒక వ్యక్తి పేరు శంకర్ అతను మొన్నటిదాకా సమాధానాల కోసం వెతుకుతున్న ప్రశ్న ఇప్పుడు ఎన్నో ప్రశ్నలకి అతని సమాధానం ఎవరి శంకర్ ఆయన గురించి తెలియని వారి కోసం ఏవి రాయలసీమలోని ఓ మారుమూల గ్రామం నీరూరు ఊర్లో మాత్రం లేదు రేపు బాగుంటుందని ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న సన్నకారు రైతు కుటుంబంలో పుట్టిన సామాన్యుడు కొనిదల శివశంకర వరప్రసాద్ నా పేరు వేర్రెడ్డి నీరూరు మా ఊరు కాదు నేను ఆ ఊరు అమ్మాయిని పెళ్లి చేసుకున్నా ఆ ఊరు పంచాయతీలో మొట్టమొదటిసారిగా శంకర్ గారిని చూశాను సరే భూములు అమ్ముకోకూడదనేది మీ ఊరు కట్టుబాటే కట్టంగా ఇచ్చిన పొలాలు కూడా అమ్ముకోకూడదు అంటున్నారే మా పిల్లలు మీ ఊరు కల్లుడు కావడం మేము చేసిన తప్ప ఏంది ఇప్పటికే ఆ కార్పొరేట్ కంపెనీ వాడు ఈ చుట్టుపక్కల ఉన్న రెండు గ్రామాల్లో పొలాలన్నీ తీసేసుకున్నాడు అందుకే ఈ ఊళ్ళో ఒక గుప్పెడ మట్టి కూడా వాళ్ళకి పోవడానికి వీలే నీకు డబ్బే అవసరం అనుకుంటే ఇంకో రైతు కమ్మబ్బా వ్యవసాయం బతుకుంది అంతేకాని ఆ కార్పొరేట్ కంపెనీ వాడు వద్దబ్బా చచ్చిపోద్ది రైతు బియ్యం లేక చేస్తా ఉంటే భూములు ఎడుకుంటాడా స్వామి అయినా పనికిరాని భూమి ఎవడుకుంటే ఏంది మాకు కావలసింది డబ్బు అది కాదప్పా నానా చూడండి చల్లని నోట్లుంటాయి కానీ చల్లని భూములుండవు ఇప్పుడు అవసరానికి అమ్ముకుంటారు రేపు ఇదే నేల మీ కళ్ల ముందు కోట్లు పలుగుతుంటే అయ్యో అనవసరంగా అమ్మేసుకున్నామని బాధపడతారు భూమిని మించిన భీమా లేదు ఆ దస్తావేజులు చాలు మీరు మీ కుటుంబం గుండె మీద చెయ్యి వేసుకుని ధైర్యంగా బతకటానికి చెయ్యొచ్చు కానీ ఏది ఇక్కడ నీళ్ళే సాగులేదని భూమిని అమ్ముకుంటే సాకలేదని అమ్మను అమ్ముకున్నట్టే అందరూ వ్యవసాయం చేయలేక చచ్చిపోతూ ఉంటే మీ ఊర్లేంటయ్యా వ్యవసాయం వ్యవసాయం అని పనిచేస్తున్నారు అవసరమా వ్యవసాయం వ్యాపారం కాదు బాధ్యత రాజు పాలించడం రైతు పండించడం అని మన వేదాల్లోనే ఉంది అయినా ఇక్కడ ఎవరన్నారు నేను హైడ్రాలజీ చదివాను ఈ నేల కింద జలుంది అది ఎట్టించో తెలుసుకోగలిగితే ఈ జిల్లాలో ఉన్న చైలేని ఇక్కడి నుంచే నీళ్ళు అందివచ్చు అలిసిపోతా పోనీ నా మాట వింటారా నేను ప్రొఫెసర్ ని శంకర్ తో పాటు వచ్చిన వీళ్ళిద్దరూ కూడా మా స్టూడెంట్సే ఇది మీ ఊరి శాటిలైట్ ఇదంతా ఈ భూమి అడుగు భాగం ఇక్కడ తెల్లగా ఉంది చూసారా వాగు గొప్ప జలనిధి అందుకే ఈ ఊరు నీరూరైంది ఆ కార్పొరేట్ కంపెనీ వాళ్ళకు అవసరమైంది నిజానికి వాళ్ళకి కావాల్సింది మీ పొలాలు కాదు ఈ భూమి కిందున్న జలాలు సరే ఆ వాగ్ ఎంత ఎంతలోతుంది పైకి రావడానికి ఎంత ఉంది ఊరు ఎత్తుకుంటే పోతే మా ఏంది అంట నాకు కొంచెం టైం ఇవ్వండి ఆ వాటర్ సోర్స్ గురించి తప్పకుండా తెలుసుకుంటాను సరే మీ బాధ ఏదో మీరు పడండి అంతవరకు మా పిల్లల్ని ఏడనే అలా పుట్టింట్లో వెళ్తాం మీరు నీరు చూపించాక అప్పుడు వచ్చి తీసుకెళ్తాంలే తొందర పడకండి మీకేం కాదమ్మా నన్ను నమ్మండి సాయి నువ్వు కొంచెం రైట్ కదా అన్నయ్య పాలు అక్కడ పెట్టు కార్పొరేట్ సెట్టార్ అనయ్యా కార్పొరేట్ వాళ్ళు కార్పొరేట్ వాళ్ళు అంటారు అసలు ఎవరు వాళ్ళు మన సంపదని చిల్లర డబ్బులకు దోచేసి డాలర్స్ లో తిరిగి మనకే అమ్మేవాళ్ళు ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇప్పుడే కార్పొరేట్ వాళ్ళు అమ్మా హరిత ఇట్రా ఇది ఒకసారి

మృద్ధింది శంకర్ బాబు అది నర్సిరెడ్డిది అదేవరిది అది అప్ప Ne మాట అడగాల్సింది మా మీ పని ఏంటి కంపెనీ నుంచి మీకు ఏమైనా డబ్బులు రావాలా రిజిస్ట్రేషన్ బ్యాలెన్స్ క్లియర్ చేశారే మూడు నెలల తర్వాత వచ్చి మామంటారేంటి డబ్బులు ఏంటి రిజిస్ట్రేషన్స్ ఏంటి ఏం మాట్లాడుతున్నారు మా భూములు మేము ఎవరికి అమ్మలేదు జస్టమింగ్ రాంబాబు ఈ పొలాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకురా మీ ప్రొఫెసర్ స్నేహితులు కూడా మనల్ని మోసం చేశారు వాళ్ళు వాళ్ళ మనుషులే ఏంటిది శంకరబాబు మనం ఇంకెవరిని నమ్మాలి వీళ్ళెవరూ కాపురాలకు పుట్టలేదు కార్పొరేట్ కంపెనీలకు పుట్టారు ఎవరైనా అన్నం ముద్దలు తిని బతుకుతారు వీళ్ళు శవాల వేలు ముద్దలు తిని బతుకుతున్నారు వదిలిపెట్టం ఇంతమంది ప్రాణాలు తీసిన వీళ్ళెవరిని వదిలిపెట్టడం దీని కోసం ఎంత దూరం వెళ్తా ఏంటండి ఇది మేము రౌడీలం కాదండి రైతులం మా ప్రాబ్లం ని కలెక్టర్ గారు సార్ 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 ఒక నిమిషం ప్లీజ్ మా కోసం ఒకళ్ళు ఒకళ్ళు రండి వదలండి సార్ మేమంతా నీరు రైతులం ఆ మల్టీనేషనల్ కంపెనీ వాళ్ళు వచ్చి మా ఊళ్ళో చదువుకున్న వాళ్ళ కనిపిస్తున్నాం ఇది లంచ్ అవర్ తెలియదా ఈ లంచ్ అవర్ మనకి ఇచ్చిందే రైతులు సార్ అందులో ఒక్క నిమిషం వాళ్ళ కోసం ఇవ్వలేరా ఓకే ఓకే మీ ప్రాబ్లమ్స్ అన్నీ ఓ పేపర్ మీద రాసి అందరు సిగ్నేచర్స్ తీసుకుని ఆఫీస్ ఇచ్చేయండి నేను వచ్చి చూస్తాను సార్ ఒక ఊరి వాళ్ళం సార్ ఇప్పుడు హైదరాబాద్ లోనో వైజాగ్ లోనో మంచి లైఫ్ ఉందని వెళ్ళిపోతావు కదా మార్చుకుంటే మారిపోయి ఊరు దానికోసం లైఫ్ పాటు చేసుకుంటావు సార్ మనం అమ్మ దగ్గర ఉండకపోవచ్చు కానీ అమ్మ కడుపుని మించిన అడ్రస్ ప్రూఫ్ మరొకటి లేదు ఊరు కూడా అంతే సార్ తల్లి గర్భం మారదు ఇప్పుడు ఏం కావాలి మా ఊరు మాకు కావాలి మా చెడు మాకు కావాలి ఆ కార్పొరేట్ కంపెనీ వాళ్ళు మనుషులు చంపి మరీ వేలుముద్ర తీసుకున్నారు వాళ్ళే చంపారు అంటే సాక్ష్యం ఏంటి మా నాన్న శవం మా నాన్న ఎస్ ఎస్ఎల్సి చదివాడు సార్ దానికి సంబంధించిన సర్క్యూట్ లేదు వేలుముద్ర వేయాల్సిన అవసరం ఆయనకేంటి ఏంటి ఇంతకన సాక్ష్యం ఏం కావాలి సార్ చూడు నేను ఆ కార్పొరేట్ అగ్రహ దగ్గరికి తీసుకెళ్తాను చిక్కిస్తాను సెటిల్ అయిపో అన్నం తినేవాడెవడో ఇలా మాట్లాడు గడ్డి తినాలన్నా రైతు కావాలి సార్ తోడ నీలాగే ఊరికి పుట్టిందా నిక నరం లేకపోయినా మాటకు సంస్కారం ఉండాలి నేర్చుకో కాకి కాలనే పట్టుకుంటావా నీలాంటి రైతుల్ని రచ్చగొట్టడం కొట్టడం బుద్దగించటం రెండు తెరికే అవి అవి మా మనిషిని చంపేశారు చదువులు కూడా చంపేస్తారా జిరాక్స్ బతుకులు బతకాలి ఒరిజినల్ గా ఉంటే ఇలాగే కాలిపోతాం పోలీసు వాళ్ళ కుక్కలు కూడా మేము వినిపిస్తావు కానీ నువ్వు ఆ కార్పొరేట్ కంపెనీల కాపల కుక్కవి ఆ యూనిఫామ్ తీసేసి వెళ్లి వాళ్ళ యూరియస్ క్లీన్ చేసి

తడవటం మానకూడదు నీళ్లతోనూ కన్నీళ్లతోనూ మట్టి మాత్రం తడవాలి మన భూమి మన ఊరు మన నీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వదలొద్దు వీడు నన్ను చంపేసినా సరే అక్కడ విత్తు మొలవాలి రైతు బతకాలి